అందరికీ నమస్తే, నేను లక్ష్మి. 1 ఇయర్ అవుతుంది కేక్స్ మానేసాయి, అలాగే బిస్కెట్స్ కూడా మానేసాం. బయట నుంచి స్నాక్స్ తేవటం కూడా దాదాపుగా మానేసాం. షుగర్ అయితే ఒక 6 మంత్స్ నుంచి అస్సలు వాడట్లేదనమాట. ఈరోజు ఒక డిజాస్టర్ అయిన రెసిపీ చేశాను. మొన్న బనానాతో నేను ఇందులోనే ఎయిర్ ఫ్రైయర్లోనే ఒక కేక్ తయారు చేసా. చాలా బాగా టేస్టీగా వచ్చింది. అది కూడా నేను ఒక వీడియో చూసి చేశాను అనమాట. ఇది వీట్తో చేసా, గోధుమ పిండి బెల్లం వేసి కేక్ చేసా. అట్టేసుకుంటాం కదా మనము, గోధుమ పిండి బెల్లం అట్టు అలాగ తయారైందనమాట. అంటే ఓవర్ హీట్ అయిపోయింది, డిగ్రీస్ ఎక్కువ పెట్టేసినట్టున్నాము. మా పాపకి ఇంకా పాపం కేక్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉన్నాయి, తను కావాలని అడిగింది. చుట్టూ పిల్లలు తింటూ ఉంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు కదా. ఎప్పుడో ఒకసారి మనం ఇలా చేసి పెట్టకపోతే వాళ్ళకి కంట్రోల్ కాదు, మనకి తెలియకుండా బయట తినడం స్టార్ట్ చేస్తారు. అందుకని నేను ఏదో ఒక విధంగా వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ చేస్తూనే ఉంటాను. కానీ ఇదైతే డిజాస్టర్ అయింది. పైన వరకు కాలింది, లోపలైతే కుక్ కాలేదు. అది డిగ్రీస్ ఎక్కువ పెట్టడం వల్ల పైన మాడిపోయి కిందంతా అస్సలు కుక్ అవ్వలేదన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పాప ఎంజాయ్ చేస్తూ తిన్నది. పై వరకు తినేసి కిందంతా లేయర్ అంతా వదిలేసిందనమాట. చాలా హీట్గా ఉన్నా కూడా చూడండి ఎలా కోసుకుని తినాలని ట్రై చేస్తుందో. పిల్లల్ని కంట్రోల్ చేయాలనుకుంటాం కానీ అది చాలా సాధ్యం కాని విషయము. కాకపోతే ఇంట్లో మనం ఇలా చేసి పెడుతూ ఉంటే బయట మనకి చెప్పకుండా తినాలన్న ఆలోచన వాళ్ళకి రాకుండా ఉంటుంది. నేను కూడా చివరికి టేస్ట్ చేశాను, బాగానే అనిపించింది. షుగర్ లేకపోతే బెల్లంతో ఇలా ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. కాకపోతే మేము ఎయిర్ ఫ్రైయర్లో కాకుండా మామూలుగా గ్యాస్ పైన బాండిల్లో పెట్టి చేసింటే ఇంకా బాగా వచ్చిండేదేమో. ఇంకొక చిన్న మిస్టేక్ ఏంటంటే ఇందులో నేను సోడా వేశాను, ఈనో కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏది యాడ్ చేయలేదనమాట. అందుకే కేక్ ఇలా వచ్చింది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయకండి.